ఓం నమ శివాయ. దేవుడు కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది? పెద్దలు చెప్పే ఆసక్తికరమైన విషయాలు మీకోసం. సాధారణంగా మనం ఏ చిన్న కష్టం వచ్చినా భగవంతుడికి చెప్పుకొని ఆ కష్టాలను తొలగించమని వేడుకుంటాము. ఎందుకంటే సర్వము ఆయనకు తెలిసిన సర్వాంతర్యామి గనుక. అయితే భగవంతుడు కలలో కనిపిస్తే అందుకు కొన్ని ప్రయోజనాలు ఉంటాయి. సాధారణంగా నిద్రపోయాక ప్రతి ఒక్కరికి ఏదో ఒక కల వస్తుంది. కొంతమందికి ఆ కల తెల్లవారాక మర్చిపోతారు, మరికొంతమంది గుర్తుపెట్టుకుంటారు, ఇంకొంతమంది తెల్లవారే ముందే కలలు వస్తుంటాయి. ఆ కలలు నిజం కూడా అవుతాయట. ఇలా కలల మీద ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది. ఇప్పుడు మనం మాట్లాడుకునే అంశం కూడా కలల గురించే. అయితే కలలో ఎవరెవరు కనిపిస్తుంటారు, ఎవరు కనిపిస్తే ఏమవుతుంది అనేది చాలామందికి తెలియదు. కొందరు కలలో పాములు కనిపిస్తుంటాయి, మరికొందరికి దయ్యాలు కనిపిస్తుంటాయి, దేవుడు కనిపిస్తుంటాడు. ఇలా రకరకాల కలలు వస్తుంటాయి. అయితే అన్నింటి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోలేము. కానీ ఒకవేళ కలలో దేవుడు కనిపిస్తే ఏమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. దైవం కలలో కనిపిస్తే చాలా శుభకరమైనది అన్న విషయం మనందరికీ తెలిసిందే. మరి మనం సమస్యలో ఉన్నప్పుడు భగవంతుడు కలలో కనిపిస్తే మనం జరగవనుకున్న పనులు జరిగే అవకాశం ఉంటుందంట. మనం ఒక్కోసారి కష్టం వచ్చినప్పుడు దైవానికి మొక్కులు మొక్కుకొని కష్టం తీరగానే లౌకిక సంబంధమైన విషయాలలో పడి అవి మర్చిపోతుంటాము. మీ మొక్కుని గుర్తు చేయటానికి కూడా భగవంతుడు మీ కలలోకి వస్తాడని ఒక సంకేతంగా తీసుకోవచ్చు. మనం ఇష్టదైవం కలలో కనిపిస్తే ఆయన ఆశీస్సులు మనకి, మన కుటుంబ సభ్యులకి ఆ భగవంతుని కరుణ బాగా ఉన్నట్లు, ఒకవేళ మనం కష్టంలో కనుక ఉంటే వాటి నుండి త్వరలో బయటపడతామనే సంకేతంగా తీసుకోవచ్చు. దేవుడు కలలో కనిపిస్తే మనకు చెప్పకనే చెప్తున్న ఒక సందేశం వచ్చినట్లు. మనము ఏదైనా ఒక విషయంలో నిర్ణయం తీసుకోవడంలో సతమతమవుతున్నట్లయితే మీ అంతరంగాన్ని నమ్మండి అని మనకు ఆయన సందేశం ఇచ్చినట్లు. అంటే మన మనసు మనకు ఎలా చెప్తే అలా చెయ్యమని అర్థం. అయితే దేవుడు ప్రతిసారి కలలో కనిపిస్తున్నాడంటే ప్రతిసారి ఏదో ఒక మంచి జరుగుతుందని భావించకండి. మీరు దేవుడికి ఏదైనా మొక్కు చెల్లించవలసి ఉన్నప్పుడు ఆ మొక్కును మీకు గుర్తు చేయడం కోసం కూడా దేవుడు పదే పదే కలలోకి వస్తూ ఉంటాడు. ఇలాంటి మరెన్నో మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి.